ఇదే మాయ. నీ కళ్ళెదురుగా జరిగింది కదా, నువ్వెందుకున్నావు? నీకు ఆ ప్రశ్నకి జవాబు తప్పితే వేరే ఏం దొరకక్కల, అందుకని ఉన్నావు నువ్వు. ఇంత తీవ్రమైన తపన ఉంటే అన్ని ప్రశ్నలకి సమాధానాలు మనకి దొరికేస్తాయి, అన్ని ప్రశ్నలకి దొరికేస్తాయి, దేనికి సందేహించాల్సిన పని. అందుకే మరోసారి చెబుతున్నా, జ్ఞానులు, యోగులు, గొప్ప వ్యక్తులు లాంటి వాళ్ళు కనిపించినప్పుడు వారి సాహిత్యం చదవండి, వారితో సాన్నిహిత్యం కోరుకోకుండా దయచేసి. సాహిత్యం వేరు, సాన్నిహిత్యం వేరు. సరిగ్గా శబ్దాన్ని బట్టి కూడా చూడొచ్చు సరదాగా. సాహిత్యం, సాన్నిహిత్యం. సాహిత్యంలో లేనిది సాన్నిహిత్యంలో ఉన్నదేమిటి? నీ కింద నా ఒత్తు, అంతకంటే ఏం లేదు అక్కడ. సాహిత్యం, సాన్నిహిత్యం అదనంగా ఉన్నదేమిటి? నీ కింద నా ఒత్తు, నీ కింద నా ఒత్తే నీ గొడవలు నా గొడవలు మాట్లాడుకో. కలిసాము అంటే ఇదే. ఇంకా మేము ఆయనతో కలిసాం, మాట్లాడాం, మాకు చాలా ప్రాధాన్యం ఇచ్చారు, నా భుజం మీద చెయ్యి వేశారు, ఇదంతా గొడవ ఇక్కడ. మనం జ్ఞానంలో అయ్యామో లేదో తెలియదు కానీ ఆయన అజ్ఞానం అయ్యాడు ఖచ్చితంగా. ఎందుకంటే ఇంకొకళ్ళు పట్టుకుంటారు తర్వాత, వారి ఇంటికి వెళ్ళారు, మా ఇంటికి ఎందుకు రాలేదు, వారికి దర్శనం ఇచ్చారు, మాకెందుకు ఇవ్వాల. అందుకని ఎప్పుడూ మనకంటే ఎవరైనా నాలెడ్జబుల్ పర్సన్స్, జ్ఞానులు, యోగులు, మహానుభావులు ఉన్నారు అంటే వారితో సాన్నిహిత్యం కాదు మనం కోరుకోవలసింది, సాహిత్యం. ramana maharshi సాహిత్యం సిద్ధంగా ఉంది, బోల్డు పుస్తకాలు వచ్చాయి, బోల్డు పుస్తకాలు వచ్చాయి. దివ్యమ జీవన మకరందం రాశారు, ఇతి స్మరణీయం అతిరమణీయం అని నీలంరాజు లక్ష్మీప్రసాద్ గారు రాశారు. బోల్డు పుస్తకాలు ఉన్నాయి, హాయిగా చదువుకోవచ్చు. ఆయన ఎక్కడ కూర్చున్నారు, ఎక్కడ లేచారు, ఎక్కడ మంచినీళ్ళు తాగారు, ఈ ప్రదేశాలు కూడా అనవసరమైన విషయాలే నన్ను అడిగితే వాటి మీద అంత శ్రద్ధ పెట్టాల్సిన అవసరమేం లేదు. ఇక్కడ ఎక్కడో అక్కడ కూర్చోవాలో కూర్చున్నాడు ఆయన. ఈ ప్రదేశాలన్నీ ఇంత ప్రసిద్ధం చేయడం కోసం కూర్చోలేదు, అవుతాయని ఆయన అనుకోలేదు. అక్కడ ఎక్కడో అక్కడ కూర్చోలా వద్దా? మనం ఏం చేస్తామంటే ఎంతసేపు చాలా సులభం, షార్ట్ కట్ బెనిఫిట్ అంటారు దీన్నే ఇంగ్లీషులో. అక్కడ కూర్చున్న చోట మనం కూడా కూర్చుంటే ఏం వస్తుంది, ఏమిటి వస్తుంది, కాసేపటికి పామో తేలో రావచ్చు. ఆయన భయపడ్డు, మనం భయపడి చేస్తాం ఇక్కడ. ఆయన కాబట్టి ఆ మాత్రం పాతాళ గుహలో పావులు తేళ్లు ఉన్న క్రిమికీటకాలన్నా కూర్చున్నాడు. మనం వెళ్ళి కూర్చోండి, ఇప్పుడు వెళ్ళి అరగంట కూర్చోండి, తలుపులు తీస్తాను నేను, ఎవరు కూర్చుంటారండి? చాలండి పుణ్యం, మాకు ఫోన్ వచ్చిందని వచ్చేస్తారు బయటికి. మనకి పుణ్యం కావాలి, జ్ఞానం అక్కల. దీని నుంచే మనం బయటపడగలగాలి. అంటే సృష్టి గురించి ఇంకా సందేహాలు కూడా ఎంతోమందికి ఎన్నో సందేహాలు ఉంటాయండి. మేము పడుతున్నాంగా యాతన, అక్కడికేదో మేమే గొప్ప జ్ఞానులం అన్నట్టు మమ్మల్ని ఏదో అడుగుతారు. మేము కూడా ఏం చేస్తూ ఉంటాం, చెప్పకపోతే అజ్ఞానం అనుకుంటాడేమో అని ఏదో కూడా చెబుతాం. రౌడీకి ప్రత్యేకమైన ధైర్యమే ఉండదు, మన భయమే వాడి ధైర్యం. వాడికి రెండు కాళ్ళు రెండు చేతులు ఉన్నాయి, పెళ్ళాం బిడ్డలు వాడికి ఉన్నారు, మనకి ఉన్నారు. తేడా ఏమిటి అంటే మన భయమే వాడి ధైర్యం. మాకు కూడా ప్రత్యేకమైన జ్ఞానమే ఉండదమ్మా, మీ అజ్ఞానమే మా జ్ఞానం. అందుకని ఆయన్ని రకరకాల సందేహాలు భక్తులు అడుగుతూ ఉంటే ఆయన అన్నాడు, ఇక అడగడం మానేయి, దేహం ఉన్నంతకాలం సందేహాలు ఉంటూనే ఉంటాయి. ఇక్కడ మనకి ఎన్నో గ్రంథాల్లో, వేదాల్లో, శాస్త్రాల్లో, పురాణాల్లో ఎంతోమంది చెప్పినా సరే మళ్ళీ మనం అడిగితే ఇక్కడ చెప్పాలి ప్రత్యేకంగా వివరించి. పైగా అడిగే సందేహాలు ఏమిటి, మేము పడుతున్నాం కదా, వాలిని రాముడు చంపడం ధర్మమా? త్రేతాయుగంలో జరిగింది, నన్ను ఏం చేయమంటావమ్మా? నేను చంపలేదు, రాముడు నాకు చెప్పలేదు ఎందుకు చంపాడు, ఎప్పటికిదే ప్రశ్న. లేకపోతే ఇంకోటి ఉందండి భారతంలో ఘోరమైంది, ద్రౌపది ఐదుగురిని చేసుకోవడం న్యాయమా? మరి పాండవులు కూడా ద్రౌపది కాకుండా ఐదుగురు ఐదుగురు చేసుకున్నారంటే వాళ్ళని అడగరే, బే పురుషాహంకారం అక్కడ.
వాళ్ళకి ఇంకా ఐదుగురు వేరే ఉన్నారని. ధర్మరాజు భార్య పేరు దేవిక, భీమసేనుడి భార్య పేరు జలంధర, అర్జునుడికి సరే సుభద్ర ఉంది. ఇంకా వీరేనా? ఇలావంతుడు తల్లి ఉలూపి, నాగకన్య, చిత్రాంగద, సుభద్ర అయ్యారు, చాలా అయ్యారు అక్కడ. నకులుడి భార్య పేరు కరేణుమతి, సహదేవుడి భార్య పేరు విజయ. వీళ్ళందరూ రకరకాల రాజకుమార్తెలు. ఆవిడ కర్మకాలింది చేసుకుంది, అయితే పుణ్యం పుచ్చింది చేసుకుంది, వదిలేరాదా? ఇప్పుడు ఆవిడ పతివ్రతో కాదో నీకెందుకు ఇక్కడ ఈ చర్చ మనకి ఎక్కువ. ఎందుకంటే కొత్త సందేహాలు కూడా ఏమి రావు, ఎందుకంటే గ్రంథం చదవలేదు, వచ్చిన ఇబ్బంది. గ్రంథం చదివితే వచ్చే సందేహాలు వేరుగా ఉంటాయి. గ్రంథం చదవాలా, ఈయన దొరికాడు ఏదో ఒకటి అడుగుదాం కాబట్టి కలిపి ఏదో చెప్తాడు ఇక్కడ. ఈ మొత్తం సందేహాలకు సమాధానంగా ఆయన చెప్పింది ఒకటి, నాయన ఇంకా సందేహాలు అడక్కు, దేహం ఉన్నంతకాలం సందేహాలు ఉంటాయి. ఒక్క ప్రశ్నకైనా చక్కనైన జవాబు దొరకదయ్యే సృష్టి దుర్గమయ్యే. ఒక్క ప్రశ్నకైనా చక్కనైన జవాబు దొరకదయ్యే సృష్టి దుర్గమయ్యే. ప్రశ్న లేని మౌన భావమే నయమౌనో, ప్రశ్న లేని మౌన భావమే నయమౌనో, అది రమణ బోధ అరయవలయో. ప్రశ్న లేని మౌనభావమే నిజమైన సమాధానం. మీరు ఆ సమాధి దగ్గర కూర్చోండి, ఆయన ఫోటో ఎక్కడ ఉంటే అక్కడ కూర్చోండి, ఎక్కడ మీకు ప్రశాంతంగా అనిపిస్తే అక్కడ కూర్చోండి, ఓ చెట్టు కింద పుట్ట దగ్గర అయినా పర్వాలేదు కూర్చోండి. అన్ని ప్రశ్నలకి సమాధానం మౌనంలోనే దొరుకుతుంది. మౌనాన్ని మించినటువంటి సమాధానం లేదు అసలు. ఒక్క మౌనం 100 మందికి జవాబు చెప్పగలుగుతుంది. ఒక్క మౌనం 100 మందికి జవాబు చెప్పగలుగుతుంది. అందుకని ఒక్క ప్రశ్నకైనా చక్కనైన జవాబు దొరకదయ్యా. ఒక్కదానికి దొరకట్లేదండి, మాకే దొరకట్లేదమ్మా, మామూలు వాళ్ళకి ఎక్కడ దొరుకుతాయి? చదివిన కొద్దీ బుర్రపాడైపోతుంది ఇక్కడ. నా మటుకు నేను దేవుడు ఏ అమ్మవారి చిత్రం కనపడినా ఏడుస్తా. చెప్పుట కోసమై కడు విచిత్ర కథల్ మకనీయ గ్రంథముల్ గుప్పిట బట్టి మాటలను గుప్పుచునుంటిని గాని తల్లి. చెప్పుట కోసమై కడు విచిత్ర కథల్ మకనీయ గ్రంథముల్ గుప్పిట బట్టి మాటలను గుప్పుచునుంటిని గాని లోకముల్ త్రిప్ప గజాలు నీ చరణ తీర్థములంగని ముంగనైతే. చెప్పుట కోసమై కడు విచిత్ర కథల్ మకనీయ గ్రంథముల్ గుప్పిటబట్టి మాటలను గుప్పుచునుంటిని గాని లోకముల్ త్రిప్పగజాలు నీ చరణ తీర్థములంగని ముంగనైతి. నీ కప్పుర వీడె పుందురుము కాంకగనీయుమా, నీ కప్పుర వీడె పుందురుము కాంకగనీయుమా జ్ఞానభిక్షగా.